ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఆ శివయ్య మమ్మల్ని ఇప్పటికీ అనుగ్రహించాడండి ఆయన్ని దర్శించుకోవడానికి. శ్రీముఖలింగం ఆలయం అనాదిగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శివాలయం అండి. ఇక్కడ ఒకే ప్రాంగణంలో మధుకేశ్వర, సోమేశ్వర మరియు భీమేశ్వర ఆలయాలు ఉన్నాయండి. శ్రీముఖలింగం అనే పేరు శివుని రూపానికి అన్వయించబడిందిటండి. ఇక్కడ లింగాకార రూపంతో పాటు ముఖాన్ని కూడా కలిగి ఉంటుంది. ఈ ఆలయంలోని శివలింగం ఏ సైడ్ నుండి చూసినా భక్తుల వైపు చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది ఈ ఆలయం ప్రత్యేకతలలో ఒకటి. సూర్యకిరణాలు మరియు చంద్రకిరణాలు సోమేశ్వర స్వామి ఆలయంలోని శివలింగంపై పడటం కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత. మీరు కూడా దర్శించండి. Please subscribe.